అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమారా నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమారా నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదో నుంచి చదువుకుందామండి. ఐదో వచనం, మన యతి క్రియ మన యతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగ్గ కొట్టబడెను, మన సమాధాన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పి సహాయం చేయండి ప్రభువా. చెప్తున్న మంచి దినసం దీవించండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరిని సహాయం చేయమని, వాళ్ళ వాళ్ళ జీవితాలు మారుటకు సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ మనం ఏం చేస్తాం చూడండి. మనం ఒకటో ఏంటంటే మన దోషముల నిమిత్తమై నిమిత్తమై ఆయన గాయపడెను. మన ఈ మాట చూడండి, మన ఈ మాటలో వెళ్ళిపోదాము. ఏంటండి, మన దోషుల నిమిత్తమై ఆయన గాయపడెను. మన పాపముల కారణంగా యేసు గాయపడి గాయపడి గాయపడిన వాడు. నేను ఇక్కడ ఏంటండి, మన ప్రభు అయిన యేసు క్రీస్తు దేని వల్ల గాయపడండి? మన పాపం ద్వారా. మనం ఏంటండి, ఆ పాపము చేత అప్పుడు చచ్చిన వారమై మన స్థితిలో మనం ఉండే ప్రభు అయిన యేసు క్రీస్తు ఏం చేశారండి మన కొరకు? నిన్ను అగ్నిగుండంలో, ఇక్కడ ఇక్కడ ఏంటంటే చూడండి, అగ్నిగుండంలో పడిపోయిన నిన్ను నీ తల్లియు నీ తండ్రి ఎవరు కాపాడలే. నిన్ను అగ్నిగుండం పడేసిన నిన్ను ప్రభు అయిన యేసు క్రీస్తు నీ మీద జాలి తలిచి నిన్ను ఆ భూమి పరలోకం ఉన్న భాగ్యం వదిలేసుకొని ఈ భూమి మీద దిగు వచ్చి నిన్ను కాపాడాడు. నీకు చెయ్యి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీకు రక్షణ కలగాలని ఆయన నుంచి తన ప్రాణాన్ని అర్పించాడు ప్రియులారా. ఆయన ఎందుకు ఇంత గాయపడాడు, ఎందుకు శ్రమ అనిపించారంటే మన పాపముల వలన, మన అతిక్రియముల వలన. ఏంటండి, మన పాపం మన దోషముల వలన, ఆయన అనుభవించిన మన దోషము వలన, మన పాపము వలన. ఇంకా చూడండి, ఇంకా ఏంటండి చూడండి, ఆయనకు ఏ తప్పు ఆయన ఆయన ఏ తప్పు లేకపోయినా ఏంటంటే ఏంటండి, ఆయన ఆయన మీద ఎటువంటి తప్పు లేదు. ఆయన అసలు ఆయన ఆయన ఏం జీవించలేదు, ఆయన ఎటువంటి తప్పు అయినా చేయలేదు. వేరే వాళ్ళకి మంచిని తప్ప, వేరే వాళ్ళని కాపాడడం తప్ప. మన ప్రభు అయిన యేసు ఏం చేశారండి, ఆయన ఎందుకు మనకి ఈ భూమి దిగి వచ్చారు అంటే, ఆయన ఓన్లీ నీ పాపం కొరకు నా పాపం కొరకు, నీ స్థిరపరిచిన నా స్థిరపరిచిన నుంచి ఆయన వచ్చాడండి. మనం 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 నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకటో మాట మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన దెబ్బల కారణంగా ఆయన దెబ్బల కారణంగానే మనకు స్వస్థత లభించింది. ఇదిగో వాక్యంలో వాక్యంలో ఏముందండి, మన ప్రభు అయిన యేసు వాక్యం అసలు స్నేహితుస్తుంది. అది చూడండి, ఏదో లాస్ట్ లో చూడండి, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగు చున్నది. ఏనండి, ఆయన పొందిన దెబ్బల చేత, ఆయన పొందిన అవమానాల చేత మనకేం కలిగింది, మనకు స్వస్థత కలిగింది. అంటే ఆ పాపని మనకు విడుదల కలిగిందమ్మా. ఆయన ఆయన మనం జాలి తలుచుకోకుండా, ఆయన మనం జాలి తలుచుకోకుండా ఈ భూమి దిగి వచ్చుంటే, ఆయన జాలి తలుచుకోకుండా ఉంటే కనుక ఇప్పుడు మనం ఎక్కడ ఉండేవాళ్ళమండి? ఎక్కడ ఉండి చెప్పండి? నరకంలో పడిపోయి అరుస్తూ ఉండే మనము. ఇక్కడ ఏంటంటే ప్రభు అయిన యేసు ఏం చేశారండి, మనమే జాలి తెలిసి నా ప్రజలు వీళ్ళని కాపాడుకోవాలని జాలి తెలిసి మన మీద ఏం చేశారు, మనలను తన రక్షణ మనల్ని రక్షణపరిచాడు, తన ప్రాణం పెట్టి మనల్ని రక్షణపరిచాడు. ఆయన ప్రభు అయిన యేసు నిన్ను నన్ను కాపాడితే వెనకడుగు వేయలేదండి. నిన్ను నన్ను రక్షించడానికి ఆయన తన ప్రాణాన్ని కూడా వెనకడుగు వేయలేదు. ఆయన నిజమైన దేవుడు. అలాంటి దేవుణ్ణి ఆరాధన చేస్తున్నామని ఎలా చేయాలంటే అలాంటి దేవుణ్ణి ఆరాధన చేయాలి. చూడండి, ఇంకా ఏంటంటే ఇంకేమన్నాడండి, తప్పులు భారాన్ని తప్పులు భారాన్ని నిందిస్తే తీసుకున్నాడు. ఈయన ఏం చేశారండి, ఆయన మీద తప్పులు వేసిన సరే ఆయన ఆయన తప్పు చేయకుండా ఆయన తప్పులు నిందలు మోపించి ఆయనను గురి చేశారు. ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ ఏంటంటే ఆయన తప్పేమి చేయలేదు, కానీ ఇక్కడ ఏంటంటే ఆయన మీద నిందలు ఇంకే నిందలు తప్పులు ఇవన్నీ భారాన్ని మోపి ఆయన ఆయనను తన్ను తానే దిగచ్చుకున్నాడండి మన కొరకు. ఏం చేయాలండి, ఆయన తను తను తానే తగ్గించుకున్నాడు. తండ్రి దగ్గర భాగ్యం, తండ్రిని సంతోషపడతా ఏం చేస్తున్నారు, తండ్రి దగ్గర భాగ్యం వదిలేసుకొని దేవుల దగ్గర వదిలేసుకొని భూమి మీద దిగి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టాడు. అయినా నమ్మదగిన దేవుడు నువ్వు ఆరాధన చేయాలని తీసుకొస్తున్న ప్రియులారా. దేవుడు నీకోసం అంత చేశాడు, కానీ దేవుని చేసాం, దేవుని కోసం ఒక్క ఆరాధన చేయలేకపోతున్నావా?
ఒక్క ఆరాధన దేవునికి, ఒకే ఒక్క ఆరాధన. దేవుడు పిలుస్తున్నాడు, భారము పడి శ్రమజనులారా నా యొద్దకు నేను మీకు విశ్రాంతిని కలుగ చేస్తును. ఆయన విశ్రాంతి దేవుడు, శ్రమ పెట్టే దేవుడు కాదమ్మా. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పే సహాయం ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం ప్రతి ఒక్కరిని సహాయం చేయండి, ఇద్దరు మాటకు సహాయం చేయమని, మీరే కాపాడమని, ఈ వాక్యం వచ్చే ప్రభువా మీరే వెలుగులా కప్పుంటకు సహాయం తెచ్చేయమని, మీరే కాపాడమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.